Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఎప్పుడు చేసుకునే చికెన్ కాకుండా కొంచెం different గా చేశాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఆలస్యం చేయకుండా ముందు ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. దానికోసము ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, కొంచెం చెక్క, లవంగాలు, జాపత్రి, కొంచెం సోంపు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని వీటిని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. మన కర్రీకి ఇదే స్పెషల్ అండి. అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా అవి పక్కన పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కోసం నేను ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి కదా. ఇంకా మన ఆనియన్స్ అనేవి వేగాయి చూడండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటోస్ కూడా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో మనము ముందుగా వేయించుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో, ఎండు కొబ్బరి, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్నాక వీటిలోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ను టమాటోస్ని వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనము ప్రాసెస్ చూసేద్దాము. నేను చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మనము ముందుగానే మిక్సీ పట్టుకున్న పే మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దీని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్కి బాగా పట్టేలాగా కలపాలి.
చూడండి, ఈ విధంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఆయిల్ తీసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, మసాలా దినుసులు అన్నీ వేసుకున్నానండి. లవంగా, ఇలాచి, పట్ట, సాజీరా, బండ పువ్వు ఇవన్నీ వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఆనియన్ని సన్నగా చిన్న చాప్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్నాం కదా, అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మనకి చికెన్ అనేది చక్కగా మగ్గుతుంది కదా. ఆయిల్ చూడండి డివైడ్ అయిపోయింది కర్రీ నుంచి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా ఒక టెన్ మినిట్స్ ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా కుక్ అయింది మన చికెన్ అనేది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో మనము చికెన్ ఉడకడానికి వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటుందండి ఈ కర్రీ, వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఒక పావు కేజీ చికెన్తో మనము దాదాపు ఒక టెన్ మెంబర్స్కి పెట్టొచ్చండి, అంత బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది మొత్తం రెడ్ దగ్గరైపోయింది కదా. చికెన్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కలిపేసుకొని మనం చివరిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్.
ఎప్పుడైనా కొత్తగా different తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. దీంతో చపాతీ, పుల్కా, రోటీ, పూరి చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది గ్రేవీ. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా ఆల్ ఆప్షన్ని ఎంచుకోవడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందు మీకే చేరుతుంది. అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. Thank you for watching.